హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి స్వచ్ఛమైన నెయ్యిని ఇంట్లోనే చాలా ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవచ్చో తయారు చేసి చూపిస్తున్నానండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. ఒక లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి చేరుతుంది. మన ఛానల్లో చాలా కుకింగ్ రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. పాలుని ఇలా బాగా మరిగించుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మరిగించుకుంటే మనకి తొక్క అనేది ఈ విధంగా కడుతుందండి. చిక్కటి పాలను తీసుకోవాలి. కొంచెం పలచగా ఉన్న పాలు అయితే కొంచెం తొక్క మనకి పలచగా కడుతుంది. ఇలా పాలు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు పాలుని తోడు వేసుకోవాలి. ఒక బాక్స్లోకి తీసుకుని కొద్దిగా చిటికెడు పెరుగును వేసుకుంటే మనకి పెరుగు అనేది తయారైపోతుందండి. మనం పాల మేగడైనా తీసుకోవచ్చు, లేదా ఇలా పెరుగు తోడుపెట్టుకున్న మేగడైతే మనకి నెయ్యి కమ్మగా ఉంటుందండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు మొత్తం మేగడని ఈ విధంగా తీసుకోవాలండి. నేను 10 రోజుల వరకు మేగడని తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే 10 రోజులకు ఒకసారి ఇలా మనం నెయ్యిని అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎక్కువ రోజులైతే మనకి స్మెల్ వచ్చేస్తుందండి మేగడ అనేది, అంతగా నెయ్యి అంతగా బాగోదు. ఇప్పుడు ఈ మేగడని మిక్సీ జార్లో వేసుకుని వాటర్ పడితే కొద్దిగా వాటర్ వేసుకొని ఒక 2-3 సార్లు తిప్పుకున్నామంటే మనకి వెన్న అనేది తేలుతుందండి. ఇప్పుడు దీన్ని మజ్జిగ నుంచి సపరేట్ చేసుకుని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఇలాగే మొత్తం మేగడని ఇలా మిక్సీ జార్లో వేసుకొని వెన్న తయారు చేసుకుని మొత్తం మజ్జిగ నుంచి సపరేట్ చేసుకుని గిన్నెలో తీసుకోవాలి. ఇప్పుడు ఈ మేగడని అంతటిని కూడా మనం వాటర్ వేసుకుని ఒక 4-5 సార్లు అయినా కడుక్కోవాలండి. తెల్లటి వాటర్ వచ్చే వరకు బాగా కలుపుతూ ఈ మజ్జిగని శుభ్రం చేసుకోవాలి. మనం మేగడ ఎంత బాగా కడిగితే అంత బాగుంటుందండి, లేదైతే తొక్కలుగా ఉండిపోయి కాచేటప్పుడు గిన్నెకి అంటుకుపోయి అంత బాగోదు. కాబట్టి ఇలా నీళ్ళు తెల్లటి వాటర్ వచ్చే వరకు నీళ్ళు ఒక 4-5 సార్లు అయినా శుభ్రంగా కడుక్కుని స్టవ్ మీద పెట్టుకొని నెయ్యిని కాచుకోవాలి. ఈ నెయ్యి కాయడానికి ఒక 20 నుంచి 25 మినిట్స్ పడుతుందండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా మరిగించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఈ నెయ్యిని అనేది తయారు చేసుకోవాలి, లేదంటే అడుగంటిపోతుంది.
చాలా సింపుల్గా మన ఇంట్లో అందరూ పాలనేవి తెచ్చుకుంటాం కదండి, అలా పాల నుంచి మేగడ తీసుకుని ఇలాగ స్వచ్ఛమైన నెయ్యిని ఇంట్లోనే తయారు చేసుకోండి. చాలా సులువు. చూడండి, ఎర్రగా ఇలా కాచుకోవాలి నెయ్యి అనేది. నెయ్యి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్గా ఒక ఫ్రెష్ తమలపాకును తీసుకుని శుభ్రంగా కడుక్కుని తడేది లేకుండా శుభ్రంగా తుడుచుకుని ఈ నెయ్యిలో వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక 5 మినిట్స్ పక్కన ఉంచేస్తే మనకి నెయ్యి స్మెల్ అనేది బాగుంటుందండి తమలపాకు వేసుకోవడం వల్ల. దీన్ని కొద్దిగా చల్లారిన తర్వాత గాజు గ్లాసు జార్లో వేసుకొని నెయ్యిని స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పటికీ స్మెల్ అనేది ఫ్రెష్గా చాలా బాగుంటుందండి. కమ్మటి నెయ్యిని చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్.